నమస్కారం. భారతదేశం అంటే కేవలం చరిత్ర కాదు, అది విజ్ఞానం యొక్క స్వరూపం. మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే చెప్పిన విషయాలు నేటి శాస్త్రంలో కూడా అందరికీ ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం, ప్రాచీన భారత శాస్త్ర విజ్ఞానం ఎలా ప్రపంచాన్ని ముందే అర్థం చేసుకుంది. వీడియో చివరి వరకు చూడండి, చివరిలో ఉండే నిజం మీ గుండెకు తాకుతుంది. గ్రావిటీ గురించి భాస్కరాచార్యుడు ఐదు వందల సంవత్సరాల క్రితమే మన దేశపు జ్ఞాని భాస్కరాచార్యుడు తన సిద్ధాంత శిరోమణి గ్రంథంలో గ్రావిటీ గురించి చెప్పారు. న్యూటన్ కంటే ముందే ఈ శక్తి మనకు తెలుసు అనడంలో ఎలాంటి సందేహం లేదు. సుశ్రుతుడు మూడు వందల రకాల శస్త్రచికిత్సలు చేసేవారు. నూట ఇరవై ఐదు టూల్స్తో నాసిక, కన్ను, చెవి ఆపరేషన్లు చేస్తూ ఉండేవారు. ఇది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం. శూన్యం యొక్క ఆవిష్కర్త. మనకు ఇప్పుడే ఒకటి చెప్పాలి అంటే గూగుల్ చూడాలి, కానీ మన ఆర్యభట్ శూన్యాన్ని కనుగొన్నారు. శూన్యం అంటే జీరో. లెక్కల్లో పెద్ద మార్పు వచ్చింది. ఇది లేకపోతే కంప్యూటర్ ప్రపంచమే ఉండదు. ఖగోళ శాస్త్రం. మన ఖగోళ శాస్త్రజ్ఞులు నక్షత్రాల గమనాన్ని ఖచ్చితంగా లెక్కించారు. చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సమయాన్ని యుగాల క్రితం నుంచే చెబుతున్నారు. అగ్నిహోత్రం మరియు శుద్ధి శాస్త్రం. అగ్నిహోత్రంలో వాడే పదార్థాలు గాలి శుద్ధి చేస్తాయని శాస్త్రపరంగా నిరూపితమైంది. ఇది ఒక శాస్త్రీయ పద్ధతిగా మారింది. వైమానిక శాస్త్రం, విమానాల ఆవిష్కరణం. వైమానిక శాస్త్రం అనే గ్రంథంలో పురాణకాల విమానాల నిర్మాణం, ఇంధన విధానం చాలా చక్కగా వివరించబడింది. ఈ గ్రంథంలో విమానాల గురించి, విమానాల ఉపయోగం గురించి చాలా చక్కగా ఆవిష్కరించారు. ఈ విషయాన్ని నాసా కూడా పరిశీలించింది. నాసా కూడా ఎన్నో విమాన ఆవిష్కరణలు చేశాయి.
భూగోళ ఆకారం వేదకాలంలో ఎలానో తెలుసా? వేదాల్లో గోళాకారంలో ఉందని వేదాల్లో గోళాకారం ఉందని చెప్పబడింది. ఇది చాలా కాలం తర్వాత ప్రాచ్యతులు గుర్తించారు. చాలా రోజుల తర్వాత మన భూమి గురించి కొందరు సైంటిస్టులు ఎలా ఉంటుంది అని చూడగా మన భూమి గుండ్రంగా ఉంటుందని తెలిసింది. ఆయుర్వేదం జీవనశాస్త్ర విజ్ఞానం. ఆయుర్వేదం అనగా కేవలం ఔషధ శాస్త్రం కాదు, ఇది జీవనశైలి శాస్త్రం. దీనిని చాలా వరకు చాలామందికి ఎంతో ఉపయోగపడిన శాస్త్రం. ఆయుర్వేద శాస్త్రం వలన ఎన్నో మంది ప్రాణాలు నిలుపుకున్నారు. దీనిని WHO కూడా ప్రయాణికంగా గుర్తించింది. ధ్వని తరంగాల ద్వారా హీలింగ్. ఓంకార ధ్వని శరీరంపై ఎంతో శక్తివంతమైన ప్రభావం చూపుతుందని నేటి శాస్త్రం ఓంకార ధ్వని గురించి చాలా విషయాలు చెబుతుంది. మనం వేదాల్లో ఇది వేల ఏళ్ళుగా పాటిస్తూ వస్తున్నాం. మన పూర్వీకులు అందించిన ఈ విజ్ఞానం వల్ల మన దేశం గర్వించదగినది, ప్రపంచాన్ని మించినది. ఈ నిజాలను మనం మర్చిపోవచ్చు, కానీ మన రక్తంలోనే ఉన్నాయి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూసారంటే మీరు కూడా భారత విజ్ఞానాన్ని ప్రేమించే వ్యక్తి. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీలతో షేర్ చేయండి. మన భారతం మన గర్వం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching our video.